తెనాలి రామకృష్ణుడు, ఈయన గురించి మనం తెలుసుకుందాం. ఈయన ఎక్కడ జన్మించాడు, ఈయన ఊరు ఏది, తెనాలి రామకృష్ణుది అనేది తెలుసుకుందాం. తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలోని కవీంద్రులు. స్మార్తకం శాఖలోని వియోగి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. అష్టదిగ్గజములలో సుప్రసిద్ధులు. ఈయనని తెనాలి రామలింగ కవి అని కూడా అంటారు. అనిభాజ్య విజయనగర సామ్రాజ్య చరిత్రలో ఈయన ప్రముఖులు. తొలుత సాధారణ వ్యక్తి అయిన రామకృష్ణులు కాళీమాత వరప్రసాదం చేత కవీశ్వరులయ్యారు. గొప్ప వాక్యాలు, గొప్ప కావ్యాలు రచించారు. కానీ తెలుగువారికి ఆయన ఎక్కువగా హాస్యకవిగానే పరిచయం అయ్యారు. ఆయనకు వికట కవి అని బిరుదు ఉంది. ఇక్కడ వికటత్వము అంటే ఉదారత అని అర్థం కూడా వచ్చును. ఆయనపై ఎన్నో కథలు ఆంధ్రదేశమంతా ప్రాచుర్యంలో ఉన్నాయి. మొదట్లో రామకృష్ణుడి ఇంటి పేరు గార్లపాటి అని, తెనాలి నుండి వచ్చారు కనుక తరువాతి కాలంలో తెనాలి అయినది అని ఒక నానుడి. సత్తెనపల్లి మండలంలోని లక్కరాజు గార్లపాడు గ్రామానికి చెందిన గార్లపాటి రామయ్య లక్ష్మాంబల సంతానం. రామలింగయ్య ఆయన తాత సుదక్షిణ పరిణయం రాసిన అప్పన్న కవి. వీరికి ఇద్దరు సోదరులు. వరరాఘవ కవి అన్నయ్య. రామకృష్ణుడి స్వస్థలం తెనాలి. ఇదే గ్రామాన్ని ఆయన అగ్రహారంగా పొందినాడు. రామలింగయ్య తాత ముత్తాతలు గార్లపాడులోనే నివసించారు. ప్రస్తుతం గ్రామ బొడ్రాయి ప్రతిష్ఠించిన ప్రాంతంలోనే రామకృష్ణుల వారి ఇల్లు ఉండేదని గ్రామస్తుల నమ్మకం. సామాన్య శకం 1514 నుంచి 1575 వరకు రామలింగయ్య జీవించారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించడంతో మేనమామ తెనాలి అగ్రహారమైన తూములూరుకు తీసుకువెళ్లారు. అక్కడే వారి సంరక్షణలో విద్యాబుద్ధులు నేర్చుకున్నారు.